TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలను పరిశీలిద్దాం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి ఈ వారం చాలా గురుబలం పెరుగుతుంది. మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుంచి సప్తమ స్థితిగతుడైనటువంటి గురుగ్రహ ప్రభా ప్రభావం వలన ఇంతవరకు భార్యాభర్తల మధ్య అనుకూలత లేనటువంటి వాళ్ళకంతా కూడా అనుకూలత అనేటటువంటి జరుగుతుంది. అర్ధాష్టమ శనిగ్రహ ప్రభావము అనేటటువంటిది మీ యొక్క ఈ వృశ్చిక రాశి వాళ్ళు పీడించబడుతూ ఉన్నారు. పనులన్నీ కూడా ప్రభుత్వ సంబంధమైన, ప్రైవేట్ సంబంధమైనటువంటి పనులన్నీ కూడా కొంచెం లేట్ అవడము ఇలా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ పంచమ రాహుగ్రహ ప్రభావం వలన మొండితనంతో, మీ మూర్ఖత్వంతో కొంతమంది ఆప్తుల్ని మీరు పోగొట్టుకోవడం అనేటటువంటిది జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క గురుగ్రహ ప్రభావం వలన విద్యార్థులు బ్రహ్మాండంగా వీళ్ళు చదువుతారు. మరి ఎక్కువ కష్టపడి చదవాలి. అలాగే విదేశాల్లో వీళ్ళకి కావాల్సినటువంటి ఈ యొక్క కోర్సులన్నీ కూడా వాళ్ళకి రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే రైతుల దగ్గరకు వచ్చేసరికి ఈ వారం బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు వీళ్ళు తెస్తారు. మరి తదుపరి నెక్స్ట్ పంట ఏం వేయాలండి? మరి చెరుకు పంట వేయాలి. తులారాశి వాళ్ళు చెరుకు పంట కనుక వేసినట్లయితే అద్భుతంగా, అలాగే వేరుశనగ, మిరప, మెటపలాల్లో ఈ వీటిని పండించడం ద్వారా అధికమైనటువంటి లాభాలు మీరు గడించడం జరుగుతుంది. అలాగే పుస్తకాల షాపులు, ఆ తర్వాత ఈ యొక్క బియ్యం షాపులు, పాడి పరిశ్రమ, వాటర్ ఈ వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళకి అద్భుతమైనటువంటి లాభాలు గడించడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ డిపార్ట్మెంటల్ స్టోర్సు, కిరాణా షాపులు, హోటళ్ళ వ్యాపారాలు, ఈ బిజినెస్లు ఏవైతే ఉన్నాయో అటువంటివందరూ కూడా అధికంగా లాభాలు గడించడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ వృశ్చిక రాశి వారు చక్కగా రాజకీయ రంగాలలో ఇప్పుడు ఎలక్షన్స్లో పాల్గొనడం జరుగుతుంది. ఈ వృశ్చిక రాశి వారి గురుగ్రహ ప్రభావం వలన మీరు గెలవడానికి అవకాశాలు ఉన్నాయి. ప్రచారంలో ఒకరిని హేమ హేమీలను ఢీకొంటూ మీరు దూసుకొని వెళుతున్నారు. మీ చిత్రాతి చిత్రమైనటువంటి విన్యాసాలతో, చిత్రాతి చిత్రమైనటువంటి అభినయాలతో ఈ యొక్క ఓటర్లను ఆకట్టుకునేటటువంటి ప్రయత్నాలు మీరు ఈ వృశ్చిక రాశి వాళ్ళు చేస్తారు. వీళ్ళ చలాకీతనం వీళ్ళని చక్కగా గెలిపించడానికి అవకాశాలు ఉంటాయి. ఆ విధంగా ఈ యొక్క ఈ రవి శుక్రగ్రహ ప్రభావాలు ఇవన్నీ కూడా మీకు బ్రహ్మాండంగా ఉండడం అనేటటువంటి జరుగుతుంది. ఆ షష్ఠ స్థానంలో ఉన్నటువంటి రవిగ్రహ ప్రభావం వలన ఆరోగ్యాలు మెరుగుపడతాయి. ఎంత ఎండలో క్యాన్వాసింగ్కి తిరుగుతున్నప్పటికీ కూడా మీ యొక్క ఆరోగ్యం చెక్కు చెదరకుండా ఉండడం అనేటటువంటిది మీకే ఆశ్చర్యాన్ని ఇస్తుంది. అలాగే సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి అద్భుతమైనటువంటి గౌరవాలు, తర్వాత గుర్తింపులు, లాభాలు అనేటటువంటివి కలగడం జరుగుతుంది. అలాగే ఏదైతే ఈ యొక్క టీచింగ్ లైన్లో ఉన్నటువంటి వాళ్ళు, లాయర్లు, ఆడిటర్లు, చార్టెడ్ అకౌంటెంట్స్, వీళ్ళ యొక్క పరిస్థితి అనేటటువంటిది బ్రహ్మాండంగా ఉంటుంది. నూతనంగా ఇళ్ళు లేనటువంటి వాళ్ళంతా కూడా నూతనంగా ఇళ్ళు కట్టుకోవడం జరుగుతుంది. స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొనుక్కుంటారు. బంధుమిత్ర వ్యవహారాల్లోకి, బంధుమిత్రుల యొక్క ఫంక్షన్స్కి మీరు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది. ఈ విధంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి శని జపం చేసుకోవాలా, శని స్తోత్రాలు చదువుకోవాలా, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి చక్కగా నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేసి ఈ యొక్క నువ్వుల దానాన్ని, నల్లని వస్త్రాన్ని దానాన్ని కనుక పేద బ్రాహ్మణులకి దానం చేయడం ద్వారా ఈ వారం చాలా బాగుంటుంది.